అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం నుంచి బ్రదర్ యాదగిరి గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు చాలా మంచి quality కలిగిన అలాగే భీమవరం rechuvatam mettavatam జరిగి సంబంధించిన 50 కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా 50 కోడి పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు ఈ 3 వయసులుగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనం చెప్తున్నారండి. ఈ 3 వయసులకు సంబంధించిన పుంజులైతే ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుందండి. క్లియర్గా పుంజులను అయితే చూసుకొని వాటి యొక్క క్వాలిటీలు కూడా చూసుకొని నచ్చి తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్స్ చేయండి. అలాగే నేను ఇప్పటివరకు అయితే ఇంత తక్కువ రేటుకి అయితే ఏ punjulu పెట్టలేదండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లు అయితే వస్తున్నాయి. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా ఎవరికి ఎన్ని కావాలో ఆ బ్రదర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని తీసుకునండి. బ్రదర్ అయితే ఇంతకు ముందు కూడా మన ఛానల్కి అయితే వీడియో ఇచ్చారండి. చాలా మంచి కోళ్ళు అయితే పెడతారు. దయచేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారుగా 22 వరకు ఉంటాయని చెప్పి, 22 ఆ పైన ఉంటాయని చెప్పి బ్రదర్ మన చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క బర్రెలు వచ్చేటప్పటికి 3 కేజీలు పైన ఉంటాయని చెప్పి బ్రదర్ మన చెప్తున్నారు. అలాగే ఈ కోడిపుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే ఏ కోడిపుంజు అయినా సరే 5,000 రూపాయలకి చెప్తున్నారండి. ఏ కోడిపుంజు అయినా కానీ 5,000 రూపాయలకి చెప్తున్నారు. కనీసం 5 కోడిపుంజులనే తీసుకోవాలని చెప్పి బ్రదర్ మన చెప్తున్నారండి. 1-2 kodipandalu అయితే ఇవ్వనని చెప్తున్నారు. దయచేసి ఈ kodipandalu ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి రేటు మాట్లాడుకొని quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి యాదగిరి గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి భీమవరం, వెస్ట్ గోదావరి జిల్లా.